దేశంలో రామాలయం లేని ఊరుండదు. వీటిలో ఏ ఆలయానికి వెళ్ళినా సీతారామ లక్ష్మణులు, హనుమంతుడు కనిపిస్తారు. కోదండం చేతిలో పట్టుకుని ఉన్న రాముడే మనకు కనిపిస్తాడు. కానీ అన్ని ఆలయాలకు భిన్నమైన ఓ పురాతన రామాలయం అన్నమయ్య జిల్లాలో ఉంది. ఇక్కడ శ్రీరాముడు తన ముగ్గురు సోదరులు హనుమంతుడితో దర్శనమివ్వడమే కాదు, సీతమ్మ కుడివైపున ఉండడం ప్రత్యేకత. ధనుర్బాణాలు లేకుండా శ్రీరాముడు కుడి చేతి వేలిని చూపిస్తూ ఒకటే మాట ఒకటే బాణం అన్న తన విధానాన్ని చాటుతూ కనిపిస్తారు. అది మాత్రమే కాదు, ఎక్కడైనా శ్రీరాముడి జన్మ నక్షత్రం రోజు కళ్యాణం జరగడం మనం చూసి ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం సీతమ్మ తల్లి జన్మ నక్షత్రం రోజున కళ్యాణం, బ్రహ్మోత్సవాలు ఆరంభమవుతాయి. తిరుమల వెంకటేశ్వరుణ్ణి తన సంకీర్తనలతో మెప్పించిన వాగ్గేయకారుడు అన్నమయ్య ఈ క్షేత్రాన్ని దర్శించుకొని 27 కీర్తనలు పాడగా, ముత్యాల లాలితో వెంకటేశ్వరుణ్ణి నిద్రపుచ్చే అపర సాధ్వి తరిగొండ వెంగమాంబ ఇక్కడి రామయ్యను దర్శించుకుని కళ్యాణోత్సవాల్లో పాల్గొన్నారు. ఈ విశాలమైన ఆలయాన్ని దర్శించుకోవాలనంటే వాల్మీకిపురం వెళ్లాల్సిందే. పూర్తి కథనాన్ని తక్షణమే చూసేయండి.